హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to how to solve matter YouTube channel కి. ఫ్రెండ్స్, ప్రకృతి మనకిచ్చిన గొప్ప వరం మునగాకు. మూడు వందలకు పైగా రోగాలని తగ్గించే శక్తి ఈ మునగాకులో ఉందని ఆయుర్వేదం చెప్తుంది. అసలు మునగాకులో ఏముంది, దీన్ని ఎలా తింటే పూర్తి బలం లభిస్తుంది, ఎవరు అసలు మునగాకు ముట్టుకోకూడదు అనే అంశాలన్నీ ఈ రోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైతే ఫస్ట్ టైం మన వీడియోని చూస్తున్నారో వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అని బటన్ కనిపిస్తే నొక్కి పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం మోటివేషన్ లాగా ఫీల్ అయ్యి ఒక మంచి మంచి వీడియోలు చేయడానికి మీ ముందుకు వస్తానండి. అదేవిధంగా వీడియో మొత్తం చూసిన తర్వాత మీ మిత్రులకి షేర్ చేయండి. మునగాకు అందరికీ ఎందుకంత స్పెషల్ అంటేనండి, పాల కంటే పదిహేను రెట్లు కాల్షియం ఉంటుంది, అరటి పండు కంటే పదిహేను రెట్లు పొటాషియం ఉంటుంది, క్యారెట్ కంటే పది రెట్లు విటమిన్ ఏ ఉంటుంది, పెరుగు కంటే తొమ్మిది రెట్లు ప్రోటీన్ ఉంటుంది. ఈ మునగాకు వల్ల ఎముకలు ఉక్కులా తయారవుతాయండి. అదేవిధంగా కంటి చూపు కూడా మెరుగుపరుస్తుంది. మరి అటువంటి మునగాకుని మనం ఎలా తీసుకోవాలి అనే అంశాన్ని ఫస్ట్ చూసుకుందాం. దాని తర్వాత ఎవరు తినకూడదో తెలుసుకుందాం, ఎప్పుడు తినాలో తెలుసుకుందాం, ఎంత మోతాదులో తినాలో తెలుసుకుందాం. అసలు మన శరీరానికి బలానికి కావలసిన ఈ మునగాకు ఏ రకంగా తినాలి, ఏది కలుపుకొని తినాలనే అంశాలన్నీ మీకు స్టెప్ బై స్టెప్ అనేది చెప్తానండి. చాలా మంది ఈ మునగాకుని ఉడకబెట్టి ఆ నీటిని పారబోస్తా ఉంటారండి. అలా ఎవరైనా చేసి తిన్నట్లయితే ఏదైతే ఈ మునగాకు వల్ల మనకు అందే పోషకాలన్నీ మనకు అందవు. మరి దీన్ని ఎలా తినాలంటేనండి, దీన్ని పొడి రూపంలో తీసుకోవాలి. ఈ మునగాకు ఆకులు తీసుకొచ్చి నీడలో ఎండబెట్టుకొని ఆ నీడలో ఎండబెట్టుకున్న ఆకులని పొడి చేసుకోవాలి. అలా చేసుకున్న పొడిని ప్రతిరోజు ఒక చెంచెడు గోరువెచ్చని నీటిలో గాని లేదా మజ్జిగలో గాని కలిపి తాగాలి. ఇక మీరు కూరలో ఉపయోగించాలంటేనండి, పప్పులో వేసుకొని వాడొచ్చు, లేదా ఎల్లుల్లి కారంలో వేపుడు చేసుకొని తినొచ్చు ఈ మునగాకుని. ఇంకొకటి టీ రూపంలో కూడా తీసుకోవచ్చు. అంటే మనం ప్రతిరోజు చాయ్ తాగుతాం కదా, ఆ రూపంలో కూడా తీసుకోవచ్చు. అది ఎలా అంటేనండి, కొన్ని ఆకులు తీసుకోండి, మునగాకులు కొన్ని తీసుకోండి. ఆ తీసుకున్న ఆకుల్ని నీటిలో మరిగించి కొంచెం నిమ్మరసం, కొంచెం తేనె కలుపుకొని ఈ మూడింటిని మిక్స్ చేసుకొని టీ రూపంలో మనం తీసుకోవచ్చు. అంటే మనం టీ ఎలా తాగుతామో, చాయ్ ఎలా తాగుతామో అలా మనం తీసుకోవచ్చు. ఇవన్నీ మనం ఎప్పుడు తినాలి, కూర రూపంలో కానీ టీ రూపంలో కానీ ఎప్పుడు తినాలి, ఎన్ని రోజులు తినాలి అనేసి చాలా ఇంపార్టెంట్ అండి. ఫస్ట్ మనం ఎప్పుడు తినాలో తెలుసుకుందాం, దాని తర్వాత ఎన్ని రోజులు తినాలనేసి తెలుసుకుందామండి. ఉదయం పూటనండి లేవంగానే ముఖం కడుక్కొని మీరు గనక పరిగడుపునేనండి మీరు మునగాకుల పొడి తయారు చేసుకుంటారు కదా, ఆ పొడిని మీరు గోరువెచ్చని వాటర్లో గానీ ఇలా మీరు క్రమం తప్పకుండా ప్రతిరోజు ఉదయాన్నే పరిగడుపున తీసుకున్నట్లయితే ఎవరైతే ఇలా చేసిన వారికి మీ శరీరంలో బలం అనేది పుష్కలంగా వస్తుందండి ఇలా తాగడం ద్వారా. ఇంకొకటి, మధ్యాహ్నం భోజనంలో కూరలా కూడా మనం దీన్ని వాడుకోవచ్చు. అంటే పొడి ఉంటది కదా, మనం ఏదో ఎల్లుల్లిపాయల పొడి మనం తయారు చేసుకుంటాం కదా పల్లెటూరులో, అటువంటి పొడి తయారు చేసుకొని మధ్యాహ్నం భోజనంలో భోజనం చేసేటప్పుడు కూడా ఆ పొడిని మనం అన్నం మీద చల్లుకొని మధ్యాహ్నం పూట కూడా మనం తినొచ్చు. రాత్రి పూట మాత్రం కూరగాయల రూపంలో మనం తీసుకోకూడదు. ఎందుకంటే రాత్రి పూట కూరగాయలతో ఏది వండినా సరే అరుగుదల అనేసి చాలా తక్కువగా ఉంటుందండి. అందుకనే రాత్రి పూట ఈ మునగాకుల కూర రూపంలో తీసుకోవడం అనేసి మానేయండి. ఇప్పుడు మనం ఎప్పుడు తినాలో తెలుసుకున్నాం కదా, ఎన్ని రోజులు తినాలనేసి చాలా ముఖ్యం, అది తెలుసుకుందాం. ఇప్పుడు ఏదైనా సరేనండి, అతిగా మాత్రం ఏది తినకూడదు. అతిగా తింటే అన్ని నష్టాలే జరుగుతాయి. అంటే మనం లాభం కోసం ఏదైతే తింటామో ఆ లాభాన్ని పక్కన పెట్టేసి ఇంకా మనకు చెడు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. ఏదన్నా సరే మునగాకు ఒకటే కాదండి, అధికంగా ఏది తీసుకోకూడదు. దాని ఒక పద్ధతి ఒక ప్రకారంలో మాత్రమే తీసుకుంటేనే మన శరీరానికి ఏదైతే కావలసినవి కొన్ని ఉంటాయో అవి అందుతాయి అన్నమాట. మీరు ఈ మునగాకు కూరలు గాని పొడి గాని ఏదన్నా సరే రండి, రోజుకు ఐదు గ్రాముల నుండి పది గ్రాముల మట్టుకు మాత్రమే తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదు. మరి ఇలాంటి పొడి ఐదు గ్రాముల పొడి ఎన్ని రోజులు తినాలంటేనండి సుమారుగా మూడు నెలలు మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. మూడు నెలలు మీ శరీరంలో అద్భుతమైన మార్పులను చూస్తారు మీరు. ఈ మూడు నెలలు క్రమం తప్పకుండా యూజ్ చేసిన తర్వాత ఒక్క పదిహేను రోజులు గ్యాప్ ఇవ్వాలి. ఈ మునగాకు పొడి గాని కూరలు గాని మీరు ఒక మూడు నెలలు కంటిన్యూగా చేసిన తర్వాత మీరు ఫస్ట్ డేట్ పెట్టుకోండి. ఎవరైనా యూజ్ చేయాలనుకున్న వాళ్ళు ఈ రోజు నుంచి మనం ఈ మునగాకు పొడి కానీ కూరలు కానీ మనం తింటున్నాం అని డేట్ పెట్టుకున్న తర్వాత ఖచ్చితంగా మూడు నెలలు తొంభై రోజులు అయిన తర్వాత ఒక పదిహేను రోజులు గ్యాప్ ఇవ్వండి. ఇంకా పదిహేను రోజుల దాకా దాని జోలికి వెళ్ళకండి. దాని తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయండి. ఇది ఎవరికి వరంలా పనిచేస్తుంది అనేది ఫస్ట్ తెలుసుకుందాం. దాని తర్వాత ఎవరు దీన్ని తినకూడదో తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ షుగర్ ఉన్న వాళ్ళు కంపల్సరిగా దీనికి ఏదైతే మునగాకు పొడి కానీ కూరలు కానీ తీసుకుంటే మీకు ఒక వరంలా పనిచేస్తుంది. ఎందుకంటేనండి రక్తంలో చక్కెర స్థాయిలని అదుపులో ఉంచుతుంది ఈ మునగాకు. అందుకనే షుగర్ పేషెంట్లకి ఇది వరంలా పనిచేస్తుంది. ఇంకొకటి, రక్తం ఎవరికైతే తక్కువగా ఉంటుందో ఇదొక ఐరన్ టానిక్ లా పనిచేస్తుంది. ఇంకొకటి, కీళ్ల నొప్పులు, మోకాల నొప్పులు, వాపులు ఉన్న వారికి ఒక దివ్య ఔషధంలా మనం అనుకోవచ్చు ఈ మునగాకు. ఇంకొకటి నుండి ఎవరైతే అతిగా బరువుతో ఎవరికైతే బాధపడుతున్నారో అటువంటి వారికి కూడా చాలా చక్కగా పనిచేస్తుంది. ఇది ఒక మంచి వరం అనేసి అనుకోవాలి ఈ మునగాకు. ఎవరైనా సరేనండి మేము బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఈ మునగాకు పుష్కలంగా వాడొచ్చు. ఇది కొవ్వుని చాలా బాగా తగ్గిస్తుంది. ఇప్పుడు మనం ఎవరికి వరంలా పనిచేస్తుందో తెలుసుకున్నాం కదా. ముఖ్యంగా ఇప్పుడు ఎవరు దీన్ని తినకూడదో తెలుసుకుందాం. మునగాకు అనేసి అందరికీ పడదు. ఇప్పుడు ఎవరు తినకూడదో తెలుసుకుందామండి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు తినకూడదు. మునగాకు గర్భాశయ సంకోచానికి కారణం కావచ్చు. కాబట్టి ఎవరైనా గర్భిణీ స్త్రీలు ఉంటే మాత్రం డాక్టర్ సలహా మేరకు మాత్రమే, ఒకవేళ డాక్టర్ తినమని చెప్తే తినండి, తినకూడదంటే తినకూడదు. ఇంకొకటి, లో బీపీ ఉన్నవారు కూడా దీన్ని తీసుకోకూడదు. లో బీపీ ఉన్నవారు ఈ మునగాకు పొడి గాని ఆకులు గాని తీసుకుంటే ఇంకా మీరు లో బీపీని చాలా పతనానికి పడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి సో లో బీపీ ఉన్నవారు కూడా దీన్ని తీసుకోకూడదు. ఇంకొకటి, థైరాయిడ్ మందులు వాడేవారు, థైరాయిడ్ టాబ్లెట్ వాడేవారు డాక్టర్ ని అడిగి మరీ వాడాలి, కానీ మీరు స్వతహా అయితే వాడకూడదు. ఇంకొకటి, కిడ్నీ సమస్యలు ఉన్నవారు కూడా దీన్ని పరిమితంగా వాడాలండి. ఎందుకంటేనండి ఈ మునగాకులో పొటాషియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కిడ్నీ సమస్యలు ఉన్నవారు మాత్రం మీరు ఎవరైనా సరే ఒకవేళ మాకు ఒకసారి తినాలనిపించింది అనుకోండి, ఒక్క రోజు తిని ఒక పది రోజుల దాకా తినకూడదు. ఆ పరిమితి మాత్రం పాటించాలి. వీళ్ళు మాత్రం ఈ మునగాకు జోలికి వెళ్ళకండి. ఒకవేళ మీరు వెళ్ళాలి అనుకుంటే మాత్రం డాక్టర్ సలహా మేరకు మాత్రమే మీరు వెళ్ళి డాక్టర్ని అడిగి ఆ డాక్టర్ గారు మీకు తీసుకోండి, మీకు ఏ ప్రాబ్లం లేదు అనుకుంటే తీసుకోండి, వద్దు మీకు సమస్య అనేది ఇంకా అధికంగా కావచ్చు ఈ మునగాకు ద్వారా లేదా మునగాకు పొడి ద్వారా అనుకుంటే మాత్రం మానేయండి. ఇది సంజీవిలా మనకు పనిచేస్తుంది. సో ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేయండి. మరిన్ని ఆరోగ్య సూత్రాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.